జై శ్రీరామ్. గత కొన్ని నెలలుగా జరుగుతున్న హిందూ దేవాలయాల మీద, దేవుళ్ళ మీద జరుగుతున్న ఈ దాడుల్ని ఇప్పటివరకు ఎవరు కూడా ఎవరి ద్వారా జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అనే విషయం మీద ఒక ప్రణాళిక లేకపోవటం దురదృష్టం. ముఖ్యంగా ఇప్పటికీ కూడా ఈ దేవాలయాల మీద జరిగిన దాడులు ఎవరు చేశారనే విషయాన్ని ప్రభుత్వం పట్టించుకుంటే మంచిదని నా ఉద్దేశం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాలయాలు మొత్తం నూట నలభై దేవాలయాల్లో ఈ ఈ మధ్యకాలంలో జరిగిన ఇటువంటి దాడులు, ఈ దాడుల్ని ఇంకా కొనసాగింపుగా మళ్ళీ మూడు రోజుల క్రితం కూడా ఒకటి జరిగింది. అయ్యా, ప్రతి హిందువుకి ఈ విషయంలో ఒక అవగాహన ఉంది. అలాగే ప్రతి జిల్లాలోని మండలాల్లోని దేవాలయాలతో కమిటీలు ఉన్నారు. ఇలాంటి కమిటీలన్నీ కూడా ఈసారి ఈ దేవాలయం మీద, దేవుడి మీద మనం ఒక ఆర్గనైజ్డ్గా కాపాడుకోవాల్సిన బాధ్యత అయితే ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఈరోజు దేవతల మీద, దేవుళ్ళ మీద జరగాల్సింది ఓన్లీ హిందువుల మీద ఎందుకు జరుగుతున్నాయి? ముందు అది గుర్తుపెట్టుకోండి. హిందువుల మీదే, హిందూ దేవాలయాల మీద ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయి? ఎవరు చేస్తున్నారు? రాజకీయ ప్రాబల్యం కోసమా, లేదంటే ఒక మతం పెంచుకుని ఇంకో మతాన్ని తగ్గించడం కోసమా, ఏంటనేది ఒక అంతు చిక్కని ప్రశ్నగా మిగిలిపోతుంది. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు, హిందువులు, మిగతా ఆర్గనైజేషన్స్ ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఈ దేవాలయాల మీద దాడుల్ని ఆపడానికి, ఇక ముందు జరగకుండా ఉండడానికి సరైన ప్రణాళిక ఏర్పరచుకోవాలి. అలాగే ఈరోజు ఇంకొక దేవాలయం ఏదో ఒక గవర్నమెంట్ కానీ మిగతా చోట ఏదైనా ఎక్స్టెన్షన్ రోడ్డు కోసమో లేదంటే వేరే పని కోసమో ఆ దేవాలయాన్ని గుడిని తీశారంటే అర్థం ఉంది. కానీ ప్రత్యేకంగా ఇంటెన్షన్గా ఆ దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో ఉన్న గుడిని, గుడితో సంబంధించిన ఆ దేవుని కూడా ఆ విధంగా చేయటం చాలా దుర్మార్గమైన విషయం. దీనికి ఎవరికాళ్ళు రాజకీయాల్ని చొప్పించి ఈ రాజకీయ పార్టీ ఆ రాజకీయ పార్టీ మీద, ఆ రాజకీయ పార్టీ ఈ రాజకీయ పార్టీ మీద నెపాలు నెట్టుకోవడం సరిపోతుంది. కానీ అసలు దోష ఎవరు, వాడు ఎందువల్ల ఈ పని చేశాడనేది గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఈరోజు అశోక్ గజపతిరాజు గారి మీద మాట్లాడిన వ్యాఖ్యలు ఎవరైనా అవ్వచ్చు, చాలా పరుషమైన మాటలు. ఆయన ఎన్నో దేవాలయాలు కట్టించిన విషయంలో కానీ, ఆయన తండ్రి పివిజీ రాజు గారు మొత్తం నూట నూట ఇరవై దేవాలయాలకి ట్రస్టీగా, అలాగే పదహారు వేల ఎకరాలు దాన ధర్మం చేసిన గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తిని కూడా ఈరోజు ఎవరు పడితే వారు అంత దారుణంగా ఆ ఎండోమెంట్ మినిస్టర్ గారు ఆ విధంగా మాట్లాడటం చాలా దురదృష్టం. ఈ విషయాన్ని క్షత్రియ సమాజం అందరూ కూడా ఈ విషయాన్ని ఖండించాల్సిందిగా కోరుకుంటూ, అలాగే రాబోయే రోజుల్లో ఈ విషయాన్ని ఎవరు కూడా ఆయన దృష్టిని అలాంటి పరుషమైన మాటలు మాట్లాడడానికి వీల్లేదని చెప్తూ, అదేవిధంగా ఆయన క్షమాపణ కోరాల్సిందిగా మొత్తం అందరం కోరుకుంటున్నాం.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.